ఓం జై శ్రీరామ్. సమాధి పాదం ముప్పై మూడు సూత్రం అనుసరించి మనం తెలుసుకుంటున్న జ్ఞానం మానవుల సర్వ దుఃఖాలను, రోగాలను, శారీరక మానసిక బాధలను, త్రివిధములైనటువంటి దుఃఖాలు, ఆధ్యాత్మిక దుఃఖాలు, ఆది భౌతిక దుఃఖాలు, ఆది దైవిక దుఃఖాలు, వీటి నుండి విముక్తి అవ్వాలి అంటే నుంచైనా మనం అందరం కూడా మారాలి. గతం గతః వివేకానంద స్వామి చెప్పినటువంటి ఒక మహా అద్భుతమైన సూత్రం ఇది. గతం గతః అని ఎవరు మనసులో అనుకుంటూ ఉంటారో వారికి గతం గుర్తురాదు. గతంతో పనే లేదు. గతంలో ఆచరించినవి ఈ మనం ఈరోజు అనుభవిస్తున్నటువంటి వర్తమానంలో జీవిస్తున్నటువంటి జీవన విధానం. అది మంచిదైనా చెడుదైనా భవిష్యత్తు సంబంధించింది, గతానికి సంబంధించింది. భవిష్యత్తుకు సంబంధించిన దాన్ని కూడా మనం ఎక్కువగా ఊహించుకోకూడదు. ఎందుకంటే ఊహించినవన్నీ జర వాస్తవంగా జరగవు. ఇది ఒక దైవ రహస్యం. దైవానికి మాత్రమే ఎప్పుడు ఏం జరుగుతుందో, ఎప్పుడు ఏం చేయాలో ఆయనకు మాత్రమే తెలుసు. ఇక వర్తమానంలో జీవిస్తూ ఉంటే వర్తమానంలో ఎలా జీవించాలని చెప్తున్నా అంటే ఇప్పుడు ఆయన చెప్పింది ఏమిటంటే మైత్రి, కరుణ, ముదిత, ఉపేక్ష అనే నాలుగు గుణాలు జీవిస్తున్నటువంటి వర్తమానంలో ప్రవర్తన ఎలా ఉండాలి అంటే, మైత్రి అంటే స్నేహం, మనం ఇదివరకే చెప్పుకున్నాం. అందరి పట్ల స్నేహంగా ఉండాలి. ఎంతమంది అయినా మనల్ని శత్రువులుగా భావించినా మనం మాత్రం వారిని మిత్రులుగానే భావించాలి. ఇది ఒక ముఖ్య ఉద్దేశం. ఎందుకు అనే తర్వాత చెప్తారు ఆయన. కరుణ, కరుణ అంటే ఏమిటి? జాలి, దయ. దయాగుణం కూడా జాలి, ప్రేమ ఇవన్నీ దానికి స్నేహితులు. అయితే ఎవరి మీద జాలి చూపించాలి, ఎవరి మీద కరుణ చూపించాలి, ఎవరిని దయతో చూడాలి, ఎవరి పట్ల మన ప్రేమను కనబరచాలి అనేది మన పతంజలి మహర్షి గారి దగ్గర తెలియజేసేది ఏమిటంటే, శత్రులైనా మిత్రులైనా సరే, ఎవరైనా సరే, నీకు ఇష్టమైన వాళ్ళు కానీ ఇష్టం కాని వాళ్ళు కానీ వారి పట్ల నీ భావన మాత్రం కరుణతోనే ఉండాలి. బాధల్లో చిక్కుకున్న వాళ్ళు, చిల్లో ఉన్నవాళ్ళు, అవసరాలు తీర్చుకోలేక సహాయం లేక బాధపడేవాళ్ళు, వీరి పక్క వీరి పట్ల దయా, కరుణ, జాలి ఉండాలి. అయితే వీరి పట్లే కాదు, మనకు అన్యాయం చేసి ఉండి, మనకు మోసం చేసి ఉండి, మన వాళ్ళ శత్రువులుగా భావిస్తూ ఉన్న వారి పట్ల కూడా మనం కరుణ, దయ చూపాలి. ఇది ఎందుకు అనేది మళ్ళీ ఆయన చెప్తాడు. ముదిత, ముదిత అంటే ఏమిరా అంటే సంతోషం. మనం ఎప్పుడు సంతోషంగా ఉండాలి. మన జీవితం అన్నాక సుఖ దుఃఖాలు వస్తూ ఉంటాయి. సంతోషం అనేది వస్తుంది, కొంత తర్వాత మళ్ళీ బాధ వస్తుంది, ఏదైనా సరే. కానీ సంతోషం అనేది ఎప్పుడు నిండి ఉండాలి. ఎట్లా? జీవితంలో కష్టాలలో సంతోషాన్ని చూడాలి. ఈ కష్టాలు నాకు గొప్ప బహుమానాలుగా భగవంతుడు నాకు ఇచ్చాడు. బహుమానాలను నేను అనుభవించి తీరాల్సిందే ఆనందంతో, సంతోషంతో. సంతోషాలన్నీ కూడా ఇష్టంగా, ఈ బాధల కష్టాలన్నీ కూడా ఇష్టంగా మారిపోతాయి. భావన రావడం సాధ్యం కాదేమో అనుకుంటారేమో, సాధన చేస్తే సాధ్యం కాదంటే ఏది లేదని మన వివేకానంద స్వామి చెప్తారు. మన సంతోషం మనం సంతోషంగా ఉండడం కాదు, వారిని కూడా సంతోషంగా పెట్టేలాగా మనం చూడాలి. కాదు, వారు సంతోషిస్తున్నప్పుడు మనకంటే అధికంగా వారు ఏదో ఏదో రకరకాల ఆనందాలు అనుభవిస్తున్నప్పుడు వారిని చూసి ఈర్ష, అసూయ, ద్వేషం ఏమాత్రం రాకూడదు. వారికి మనకు లేదే అనే బాధతో బాధపడకూడదు. వారికి ఉన్నది కూడా మనకున్నట్లే అనుకొని మనం భావించి వారి సంతోషాన్ని కూడా మన సంతోషంగా తీసుకోమని పతాంజలి మహర్షి చెప్తాడు. నాలుగవ గుణం చాలా అద్భుతమైంది, ఉపేక్ష. ఉపేక్ష అంటే ఏమిటి? ఉదాసీనంగా ఉండడం. ఉదాసీనం అంటే ఏమిటి? ఏది పట్టించుకోకుండా ఉండడం. ఏది పట్టించుకోకుంటే పనులు ఎలా జరుగుతాయి, మనం ఏ కార్యక్రమాలు ఎలా చేయగలము అని ఆలోచించవచ్చు. ఆయన చెప్పింది కర్మలు విడిచిపెట్టమని కాదు, కర్మ సన్యాసం కాదు. కర్మలు చేస్తూ పాప పుణ్యాల విషయంలో, పాపం కానీ పుణ్యం కానీ, సుఖ దుఃఖాల విషయంలో సుఖం కానీ దుఃఖం కానీ ఏది వచ్చినా నీవు ఉదాసీనంగా నిబ్బరంగా ఉండు. మంది పాపకార్యాలు చేస్తూ ఉంటారు, వారిని చూసి వీళ్ళకి ఏమి పాపకర్మలు చేస్తున్నారు, వీళ్ళు ఏమి అనుభవిస్తారు అని మనల్ని అనుకోకూడదు. అక్కడ ఏమవుతుంది? మనసు మరలా చలిస్తుంది, చిత్తం చంచలంగా మారిపోతుంది. కావాల్సిన ఆత్మకు నేను ఉండాల్సిన గుణాలు లేకుండా పోతాయి. మనకు అన్యాయం చేసినా, ద్రోహం చేసినా, ఏమి చేసినా కూడా అన్నింటినీ దేవుడికి వదిలి విడిచిపెట్టి ఇదే ఉదాసీనంగా ఉండిపోవడం, ఇది ప్రాప్తం ఇంతే కూడా బాధపడకూడదు. ఇది దైవశాస్త్రం, ఇది దైవానుగ్రహం, దైవం యొక్క నిర్ణయం వల్ల జరిగింది కాబట్టి దైవం దైవానికి వదిలిపెడితే పోతుంది అని ఉదాసీనంగా ఉండాలి. ఇతరుల పాపాలను కర్మలను లెక్క పెడుతూ కూర్చోకూడదు. కానీ మనలో అటువంటి బలహీనతలను కూడా తొలగించుకుంటూ చూడాలి. ఎవరైతే ఉండగలరు వారు చిత్త ప్రశాంతత కలిగి ఉంటారు అని చెప్తున్నాడు పతాంజలి మహర్షి. అంటే చంచలమైనటువంటి చిత్తం నశించి అచంచలమైనటువంటి చిత్తం ఏర్పడుతుంది. మనస్సు నిద్రాస్థితిలో ఉండిపోతుంది. ఇప్పుడు మానవులు అజాత శత్రువులుగా మిగులుతారు, మారాలి అని అన్నాడు పతంజలి మహర్షి గారు అని చెప్పి శిష్యులతో ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు, ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.